కర్నూలు జిల్లా మంత్రాలయం పట్టణంలో టిటిడి కళ్యాణ మండపంలో టీడీపీ ఇంచార్జి రాఘవేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం నిర్వహించారు. మాధవరం టీడీపీ పార్టీ కార్యాలయం దగ్గర నుండి మంత్రాలయం రాఘవేంద్ర సర్కిల్ వరకు సుమారు ఎనిమిది కిలోమీటర్ల వరకు ఆటో ర్యాలీగా నిర్వహించారు. మంత్రాలయం నియోజకవర్గంలో పదకొండు వేలు డెబ్బై ఎనిమిది వేల మందికి వాహన మిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు కోటి డెబ్బై లక్షల నలభై వేలు రూపాయలు ఆటో డ్రైవర్ల ఖాతాల్లో ప్రభుత్వం మంజూరు చేసిందని అన్నారు. ఇంకా ఎవరైనా అర్హత ఉండి దరఖాస్తు చేసుకోలేకపోతే త్వరలో వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఆటో డ్రైవర్లు సీఎం చంద్రబాబు నాయుడుకి, కూటమి ప్రభుత్వ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
నియోజకవర్గానికి వేసుకుంటే మేము పని చేయించుకుంటామని చెప్పి బతిమలాడి ఏ అధికారులు వేసుకోవాల్సిన అవసరం వస్తుంది మన మన నియోజకవర్గానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమయం లేదు, అందరికీ భోజనాలు ఉన్నాయి, నిదానంగా భోజనం చేసి సార్ కార్యక్రమం కంప్లీట్.
రాఘవేంద్ర గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వం.